కర్నూలు కలెక్టరేట్ కాన్ఫరెన్స్హాల్లో మన్యం వీరుడు అల్లూరిసీతారామరాజుజయంతి వేడుకలలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ డాక్టర్ బి నవ్య, అధికారులు మరియు సంఘ నాయకులు.
రామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
అన్న వదిలేండి. ఓకే మేడం, మేడం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. Ready sir? Sir okay sir.
అనేటువంటి విషయాలని మరియు దేశ స్వాతంత్ర పోరాటంలో ఆయన చేసినటువంటి కృషిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముందుగా ఆయన గురించి తెలుగు వీర లేవరా దీక్షభూని సాగరా అంటూ తెలుగు జాతిని, ముఖ్యంగా మన్యం ప్రాంత గిరిజనులలో చైతన్యం తెచ్చి బ్రిటిష్ వారిని ఎదిరించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. సాయుధ పోరాటం ద్వారానే
మన దేశ ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి పబ్లిక్ సర్వీస్ లో స్ఫూర్తి వారి నుంచి పొందాల్సినంత గొప్ప మహానుభావుడు ఆయన. సో ట్రైబల్ నాయకులందరూ కూడా వాళ్ళ సమస్యలు కూడా కొన్ని చెప్పడం జరిగింది. తప్పకుండా దృష్టిలో పెట్టుకుంటాం. అండ్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్లో కొన్ని పెండింగ్ ఇష్యూస్ అన్నారు, అవి కూడా తప్పకుండా ఒకసారి వెరిఫై చేస్తాం, ఎక్కడ పెండెన్సీ ఉంది ఏంటి అనేది. తర్వాత మీరు ఇంకా సూచనలు చేశారు. ట్రైబల్ హ్యాబిటేషన్స్ మనకి కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి, నంద్యాల ఎక్కువ ఉన్నాయి. బట్ అక్కడ ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్, ఎలక్ట్రిఫికేషన్, ఇలా ఇన్ఫ్రా సపోర్ట్ ఏం కావాలి అనేది కూడా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఎన్ఆర్ఈజిఎస్లో కూడా స్పెషల్ ప్రిఫరెన్స్ ఇవ్వడం అది జరుగుతూ ఉంటుంది. సో ఇంకా ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి తప్పకుండా ట్రైబల్ వెల్ఫేర్ కోసం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. Thanks.
ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మార్గదర్శకంగా నిలిచినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ శ్రీమతి నవ్య మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిఆర్ఓ మేడం గారికి, టూరిజం ఆఫీసర్కి, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులు మరియు గిరిజన నాయకులు.